తాజా అంశాన్ని చూస్తున్నాం. లగచర్లలో ప్రభుత్వాధికారులపై దాడి కేసులో అరెస్టైన పట్నం నరేందర్ రెడ్డి బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జునను అడిగి తెలుసుకుందాం. నాగార్జున, తాజా సమాచారం ఏంటి?
ఈ పదకొండవ తేదీన జరిగినటువంటి ప్రభుత్వ అధికారులపై దాడి ఘటనలో ఏ వన్ గా పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు చేర్చారు. ఈ కేసులో ఆయన నిన్న అరెస్ట్ చేసి చల్లపల్లి జైలు కూడా తరలించడం జరిగింది. అయితే ఈ కేసులో తనకి బెయిల్ పిటిషన్ తనకు బెయిల్ ఇవ్వాలంటూ ఆయన వికారాబాద్ జిల్లా కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై కోర్టు సోమవారం విచారణ చేయనుంది. సో దీనికి సంబంధించి పోలీసులు కూడా మరోవైపు అతని కస్టడీ తీసుకునేందుకు కస్టడీ పిటిషన్ వేయాలని భావిస్తున్నారు. అతన్ని ఒక ఏడు రోజులు కస్టడీ పిటిషన్ వేయాలని ఆ బొమ్మరాజ్పేట పోలీసులు భావిస్తున్నారు. సో ఈ రెండింటి మీద కూడా అంటే ఆ కేసు నమోదైన తర్వాత అంటే కస్టడీ పిటిషన్ కూడా నమోదయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. దాంతో పాటు ప్రస్తుతం అయితే బెయిల్ పిటిషన్ పైన సోమవారం వికారాబాద్ జిల్లా కోర్టు విచారణ చేయనుంది. ప్రస్తుతానికైతే ఈ గతంలో కేసు నమోదైన తర్వాత ప్రస్తుతం అతన్ని సురేష్ అనే వ్యక్తిని ఏ వన్ గా ఉంచారు. ఆ తర్వాత పలు విచారణల తర్వాత ఏ వన్ గా పూర్తి స్థాయి కుట్రకోణం వెనుక ఉన్నటువంటి పట్నం నరేందర్ రెడ్డి ఉన్నారు. అతన్ని ఏ వన్ గా చేర్చామని పోలీసులు చెప్పారు. ఏ టూ గా సురేష్ ఉన్నారని చెప్పారు. అయితే ప్రస్తుతానికి ఇతను నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి చల్లపల్లి జైలుకి తరలించి రిమాండ్ కు తరలించారు. దాంతో పాటుగా సురేష్ కోసం ఇంకా గాలిస్తూనే ఉన్నారు. అతని కోసం నాలుగు బృందాలు గాలిస్తున్నాయి. దాంతో పాటుగా ఈ కేసులో మొత్తం నలభై ఏడు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు నిందితులుగా గుర్తించారు. అందులో ఇరవై ఒక్క మందిని అరెస్ట్ చేశారు. కీలకమైనటువంటి నిందితుడు సురేష్ ఇంకా ఆ పోలీసులకి దొరకలేదు. అందుకోసం నాలుగు టీంలు సమీపంలో తెలంగాణ సమీపంలో ఉన్నటువంటి నాలుగు రాష్ట్రాల్లో గాలిస్తున్నాయి. అతను ఆచూకీ తెలియని తర్వాత అతను కూడా రిమాండ్ చేసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఓవరాల్ గా ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించి ఆ పట్నం నరేందర్ రెడ్డి వేసిన బెయిల్ పిటిషన్ పై వికారాబాద్ జిల్లా కోర్టు సోమవారం విచారణ చేయనుంది. ఆ పోలీసులు కూడా దీనిపైన అతని కస్టడీలో తీసుకొని మరింత విచారించాలని, అతని ఫోన్ కాల్ డేటాను విశ్లేషించి దానిపై అతనిపై విచారణ జరిపించాలని, లోతుగా దర్యాప్తు చేయాలని బెయిల్ కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేసే యోచనలో ఉన్నారు అనుదీప్.
ధన్యవాదాలు నాగార్జున.